హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మొన్న రాఖీ పౌర్ణమి రోజు అయితే మా ఇంటి పక్కనే ఉన్న చిన్ని పాప అయితే వచ్చి మా ఇద్దరు పిల్లలకి రాఖీ కట్టిందండి. లాస్ట్ ఇయర్ కూడా కట్టింది, మళ్ళీ ఇప్పుడు కట్టింది అనమాట. అసలు అంతకుముందు ఎప్పుడు కూడా మా పిల్లలకి రాఖీ ఎవరు కట్టింది లేదు, వాళ్ళకి అసలు ఐడియానే లేదు. ఇంకా ఆ పాప కట్టిన తర్వాత వాళ్ళకి ఒక ఐడియా వచ్చింది, అన్నలకి చెల్లెలు కడతారు అని ఒక ఐడియా వచ్చింది అనమాట. ఇంకా అలాగే వాళ్ళ మమ్మీ చక్కగా ఇలా రెడీ చేయించుకొచ్చి రాఖీ కట్టించింది. వీళ్ళిద్దరూ అంటే ఆ పాప మా పిల్లలందరూ కూడా ఒకే స్కూల్ అనమాట. కానీ ఆ పాప మా పిల్లల్ని ఇద్దరిని ఏమంటుందంటే చిన్నోడు పెద్దోడు అంటుంది. చిన్నోడు లేడా పెద్దోడు లేడా అంటుంది. మా స్కూలే మీ చిన్నోడు పెద్దోడు అంటుంది. ఎల్కేజీ చదువుతుంది తనైతే. ఇంకా మా పిల్లలు సిక్స్త్ సెవెంత్ కదా. అప్పుడు నేను అంటాను మా స్కూల్లో మీ నువ్వు చేరావు, మీ స్కూల్లో నేను చేరలేదంటాను. కాదు, మా స్కూల్లోనే మీ చిన్నోడు పెద్దోడు చేరారంటుంది. ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది. ఇంకా మా అత్తమ్మ అప్పుడే ఇంకా మల్లెపూలు కడుతూ ఉంటే అవి పెట్టారనమాట. ఇంకా కాసేపు మా అత్తమ్మ కూడా పాపద ముద్దులాడారు. చక్కగా రోజు సాయంత్రం అయితే అలా వస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలని గబగబా వెళ్ళిపోతుంది అనమాట. వాళ్ళు కూడా బయట వెళ్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.